హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel సరదాగా కాసేపు. ఇదైతే మా తిరుపతి జర్నీకి ప్రిపరేషన్స్ అనమాట.
నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో పోస్ట్ చేశాను మేము తిరుపతి వెళ్తున్నాము అని,
దానికి సంబంధించిన వీడియో అనమాట ఇది.
ఇది మాకు ఒక అడ్వెంచర్ జర్నీ అనే చెప్పాలి. మేము అసలు మిస్ అయిపోయాం అనుకున్నాం, ట్రైన్ వెళ్ళేది cancel అయిపోయింది అనుకున్నాము. అదంతా ఎలా జరిగింది, మేము తరిగి మళ్ళీ ఎలా వెళ్ళామనేది నేను లాస్ట్లో చెప్తాను. వీడియో చివరి వరకు చూడండి.
ఇవైతే ట్రైన్లో తినడానికి టిఫిన్ ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. చపాతీ అంటే ఎక్కువ ప్రిపరేషన్ ఉంటుంది అని అనుకుంటారు, కానీ ఇవి సెమీ రెడీమేడ్ చపాతీ అనమాట. అలా ప్యాకింగ్ వస్తాయి. వీటిని మనం కాల్చుకోవడమే ఎప్పుడు కావాలంటే అప్పుడు. ఇవి ఒక టెన్ డేస్ వరకు నిల్వ ఉంటాయి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే.
వీటిని అలా తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని కావాల్సినప్పుడు వేపుకొని తింటున్నాం అనమాట. చాలా ఈజీగా అనిపిస్తుంది. ఎప్పుడైనా ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు, పిల్లలు ఎప్పుడైనా కావాలన్నప్పుడు అదంతా చేసుకునే బదులు చక్క తీసి రెండు కాల్చిస్తుంటే సరిపోతుంది. మా అమ్మాయి బ్రేక్ఫాస్ట్కి లేకపోతే స్కూల్కి స్నాక్స్ టైంలో కూడా జామ్ రాసి ఇచ్చేయడం, లేకపోతే వీటితో వెరైటీస్ చేస్తూ ఉంటాను. అప్పుడు నాకు టైం టేకింగ్ ఉండేది, ఇప్పుడు చాలా ఈజీగా అనిపిస్తుంది. బాగుంది, పర్వాలేదు. ఈ ప్యాకెట్కి ట్వంటీ ఫైవ్ వస్తాయి, హండ్రెడ్ రూపీస్ ప్యాకెట్, అంటే ఈచ్ వన్ ఫోర్ రూపీస్ పడుతుంది. టెన్ డేస్ వరకు నిల్వ ఉంటాయి, కానీ అన్ని రోజులు కూడా మా దగ్గర ఉండవు అనమాట. జస్ట్ టూ త్రీ డేస్లో అయిపోతాయి. ఇదైతే మేము బయలుదేరే రోజు, నేను మధ్యాహ్నం ఒంటి గంట ఆ టైంకి నేను ఇవి ఈవినింగ్ కూడా నైట్ మేము ఇవి తినలేదన్నమాట.
కాల్చాను.
నెక్స్ట్ డే మార్నింగ్ టిఫిన్ కోసం అని తిన్నాం. అప్పటికి కూడా చాలా మెత్తగానే ఉన్నాయి, అస్సలు గట్టిగా అవడం అలాంటివి ఏం లేవు. అందుకని ఒక్కొక్క ఫైవ్ ఫైవ్ చొప్పున నేను న్యూస్ పేపర్లో ప్యాక్ చేసేసి పెట్టేశాను. ఇలా న్యూస్ పేపర్లో ఎందుకు పెట్టానంటే అవి కొంచెం మెత్తగా ఉంటాయి అన్నమాట, గట్టి పడవు న్యూస్ పేపర్లో ప్యాక్ చేసుకుంటే. వీటిని మళ్ళీ నేను ఏం చేశానంటే, ఈ బ్యాగ్ చూసారు కదా, ఇవి చల్లటివి పెడితే చల్లగానే ఉంటాయి, వేడివి పెడితే వేడిగానే ఉంటాయి, థర్మల్ అనమాట.
థర్మల్ బ్యాగ్.
సో అందుకనే అందులో పెట్టేశాను. అవి మేము తినేటప్పటికి కూడా అంటే అంత వేడిగా లేకపోయినా కొంచెం బాగుంటుంది కదా అని చెప్పి అందులో పెట్టాను. ఇంకా ఉప్పుడు పిండి కూడా రెడీ చేసుకుని తీసుకెళ్ళాము.
మాకు ఫోర్ ఫార్టీకి ట్రైన్ టౌన్ స్టేషన్ నుంచి. యాక్చువల్లీ జంక్షన్లో ఉంటుంది సిక్స్కి. మాకు జంక్షన్ కూడా చాలా దగ్గర, వాకబుల్ డిస్టెన్స్ అనమాట. కానీ దానికి అసలు రిజర్వేషన్స్ ఖాళీ లేకపోవడంతో ఎవ్రీ ఫ్రైడే స్పెషల్ ట్రైన్ వేస్తారు తిరుపతికి. అది జంక్షన్ నుంచి ఉండదన్నమాట, టౌన్ స్టేషన్ నుంచే ఉంటుంది. అది కూడా ఫోర్ ఫార్టీకి ట్రైన్.
ఎందుకు ఇంత హడావిడిగా అంటే ఈ బుడ్డది ఉంది కదా, దీనికి వాళ్ళు వెళ్తున్నారు.
పుట్టెంటుకలు తీయించాలి.
సో నాది కూడా ఏడు శనివారాలు వ్రతం చేశాను, అది అప్పుడే కంప్లీట్ అయిపోయే ఫోర్ మంత్స్ అవుతుంది. సో నా దగ్గర ముడుపు ఉంది, అది వెయ్యాలి అని చెప్పి వెళ్ళాను. అందుకే ధర్మవరం ట్రైన్కి రిజర్వేషన్ దొరకకపోయినా ఈ స్పెషల్ ట్రైన్కి అందులోనే రిజర్వేషన్స్ ఉన్నాయని చెప్పి వెళ్ళాల్సి వచ్చింది. లేదంటే నార్మల్గా ఎప్పుడు ధర్మవరానికే వెళ్తాము. జంక్షన్ నుంచి మాకు వాకబుల్ డిస్టెన్స్ కాబట్టి దగ్గరగా ఉంటుంది.
ఈ ట్రైన్ డైరెక్ట్ తిరుపతి కూడా కాదు, రేణిగుంటలో దీని స్టాప్ అనమాట. అక్కడ నుంచి మళ్ళీ తిరుపతికి వెళ్ళే ట్రైన్ ఎక్కి వెళ్ళాలి. మేమందరం ఒక ఎయిటీన్ మెంబర్స్ ఉంటామండి, ఫ్యామిలీ మెంబర్స్ అండ్ రిలేటివ్స్ కలిపి. మా మేనత్త వాళ్ళు, పెద్దమ్మ, పెద్దనాన్న, అన్నయ్య, వదిన, అక్క, బావగారు వాళ్ళ పిల్లలు.
ఎలా ఉందని రివ్యూ?
I love you Rasna.
ఇలా అందరం కలిసి ఒక ఎయిటీన్ మెంబర్స్ ఉంటాము. ఫోర్ ఫార్టీకి అయినప్పుడు మరి నైట్ ట్రైన్లో తినడానికి ఉండాలి కదా అందరికీ అని చెప్పి ఇలా ప్రిపేర్ చేసుకున్నాము. వాళ్ళందరికీ సరిపోవాలి కాబట్టి వాళ్ళు కూడా
ఇడ్లీ చట్నీ తీసుకొచ్చారు.
మేమైతే ఇలా ఉప్పుడు పిండి చేసుకొని చపాతీ చేసుకొని వెళ్తున్నాము. ఇప్పుడు పిండి ఇడ్లీ ఇప్పుడు తినేసిన చపాతీ మార్నింగ్ టైంకి ఉంటుంది కదా అని చెప్పి మేము అలా ప్లాన్ చేసుకున్నాము.
ఇలా ఫ్రెండ్స్, ఫ్యామిలీ, రిలేటివ్స్తో పాటు జర్నీ చేయడం అంటే చాలా బాగుంటుంది, అందరికీ ఇష్టమే. అలాగే నాకు కూడా చాలా ఇష్టం. ఇప్పుడు నేను చేస్తున్న ఈ జర్నీ మీరు చూస్తున్నది అసలు మిస్ అయిపోయాము, అసలు జర్నీయే cancel అయిపోతుంది అని అనుకున్నాము. ఇది ఇది ఒక అడ్వెంచర్ జర్నీ అనే చెప్పాలి. మేము చేసి చేసి పట్టుకొని ఈ జర్నీ చేసామన్నమాట. లేకపోతే ఇదంతా నేను మిస్ అయ్యి ఉండేదాన్ని. మేము యాక్చువల్లీ ట్రైన్ ఫోర్ ఫార్టీకి కదా,
మేము స్టేషన్కి వెళ్ళేసరికి ఫోర్ ఫార్టీ ఫైవ్ అయింది. జస్ట్ ఫైవ్ మినిట్స్ డిఫరెన్స్లో ట్రైన్ అయితే వెళ్ళిపోయింది. ఈ ట్రైన్ నర్సాపురం నుంచి స్టార్ట్ అవుతుంది. వీళ్ళకి నర్సాపురం దగ్గర కాబట్టి వీళ్ళందరూ కూడా నర్సాపురం నుంచి స్టార్ట్ అయ్యారు. మాది భీమవరం కాబట్టి మేము భీమవరం స్టేషన్ నుంచే స్టార్ట్ అవ్వాలి.
ఇంకా జర్నీ cancel అయిపోయింది, ఇంటికి వెనక్కి వెళ్ళిపోదాము అనేసి అనుకున్నాము. వీళ్ళందరూ నెక్స్ట్ ధర్మ ధర్మవరం ట్రైన్ ఉంటుంది కదా సిక్స్కి, దానికి వచ్చేయండి ఇంకా డైరెక్ట్గా తిరుపతిలో కలుసుకుందాం అని అన్నారు. కానీ అప్పుడు దానికి రిజర్వేషన్ ఉండదు, సెపరేట్గా జనరల్ టికెట్స్ తీసుకోవాలి. జనరల్ అంటే తెలియంది ఏముంది, అది అసలు జర్నీ చేయడం అంటే చాలా హారబుల్ అనమాట. సో అందుకని చెప్పి ఏం చేయాలి ఏం చేయాలి అనుకుంటూ దేవుణ్ణి అలా తలుచుకున్నాము. ఇదేంటి ఇలా జరిగింది జర్నీ అని చెప్పి అనుకున్నాము. ఇలా అవుతుందని అనుకోలేదు అని వెనక్కి వెళ్ళిపోదాము అని అనుకున్నాము. కానీ ఎందుకో అనిపించింది, లేదు విజయవాడలో అయినా దొరుకుతారు అని చెప్పి ఎలా వెళ్ళాలి అని అనుకునే టైంలో నేను వెళ్ళి అడిగాను అనమాట, ఇది ఇలా జరిగింది, మేము ఈ train miss అయ్యాము అని అంటే దీని వెనకాల ఫైవ్కి ఇంకొక ట్రైన్ ఉంటుంది, హుబ్లీ ట్రైన్ అనమాట, దానికి వెళ్తే విజయవాడలో దొరకచ్చు మీకు, fifty fifty chance, by luck ఇది నువ్వా నేనా అన్నంత పోటాపోటీగా వెళ్తాయి అనేసి చెప్పారనమాట.
ఎంక్వైరీలో ఆయన అన్నారు,
ఇంకా క్షణం కూడా ఆలస్యం చేయకుండా దానికి టికెట్స్ తీసుకొని ఎక్కేసాము. బట్ దొరుకుతుందా లేదా అనేసి ట్రైన్లో ఉండే వాళ్ళని అడిగామన్నమాట. అందులో ఒక ఆయన చెప్పారు అప్పుడు, లేదండి ఇది వెళ్ళి విజయవాడలో ఆగిన తర్వాతనే ఆ ట్రైన్ కదులుతుంది, ఒక్కొక్కసారి దానికంటే ముందు ఇదే కూడా వెళ్తుంది, ఖచ్చితంగా మీకు అక్కడ దొరికేస్తుంది, విజయవాడ వరకు కూడా అవసరం లేదు, రామవరప్పాడులోనే దొరుకుతుంది, అక్కడ క్రాసింగ్ ఉంటుంది, ఆపేస్తాడు అని చెప్పారు.
అయినా కూడా నాకు ఇంకా డౌట్గానే ఉండడంతో మళ్ళీ అడిగాను.
కానీ ఆయన చాలా స్ట్రాంగ్గా, నేను చాలాసార్లు బెంగళూరు వెళ్ళడానికి ఆ ట్రైన్ అంత హడావుడిగా ఎందుకని చెప్పి ఈ ట్రైన్కి వెళ్ళి నేను అది ఆ ట్రైన్ క్యాచ్ చేసిన రోజులు ఉన్నాయండి అని చెప్పగానే చాలా ధైర్యంగా అనిపించింది. నేను ట్రాక్ చేసుకుంటూనే ఉండేదాన్ని.
ఫైనల్లీ అనుకున్నట్టుగానే దేవుడి దయ వల్ల రామవరప్పాడులోని ట్రైన్ అయితే దొరికింది. అక్కడి నుంచి అందరం కలిసే జర్నీ చేసాము. సో అదండి మా adventurous journey Bhimavaram to Renigunta. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండ్ టేక్ కేర్.